పేరు షేక్ ముహాసిన్. నేను శ్రీ సాయి బాలాజీ హై స్కూల్ నుంచి చదువుతున్నాను. ఈరోజు మా 10th final exam social exam రాశాను. సోషల్ ఎగ్జామ్ చాలా బాగా వచ్చింది. పేపర్ పర్లేదు, మోడరేట్గా వచ్చింది. కొన్ని క్వశ్చన్స్ కొంచెం డిఫికల్ట్గా అడిగారు. బట్ మా స్కూల్ వాళ్ళు బాగా చదివించారు కాబట్టి మేము రాయగలిగాము.
నెక్స్ట్ సమ్మర్ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? సమ్మర్ ఏం చేయదలుచుకుంటున్నారు?
సమ్మర్లో ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వదాం అనుకుంటున్నాను.
నా పేరు శ్రీవల్లి. నేను శ్రీ సాయి బాలాజీ హై స్కూల్లో చదువుతున్నాను. ఇవాళ సోషల్ ఎగ్జామ్ రాసాం అందరం. చాలా బాగా రాసాం అందరం. మా స్కూల్లో అందరూ ప్రతిసారి ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మాకు ఈసారి ఏం భయం లేకుండా ప్రశాంతంగా రాసాం అంతా. ఈసారి ఈ సమ్మర్లో ఎంపీసీ తీసుకుంటున్నా నేను. కాబట్టి కొంచెం ముందే ఐఐటికి సంబంధించిన అన్నీ చదువుకుంటూ చూద్దాం అనుకుంటున్నా. కాబట్టి కొంచెం ఐఐటికి ట్రై చేసి మెయిన్స్ కొట్టాలనుకుంటున్నా. ఫ్రీ సీట్ వస్తే ఒకసారి happy. Thank you.
Exam Centre ఎక్కడమ్మా?
Exam centre Om Sai Vikas, Marka.
లోపల సౌకర్యాలు మంచిగానే ఉన్నాయా?
అంతా బాగానే ఉన్నాయి.
My name is Mehnaz. I'm studying in Sri Chaitanya School. నేను బాగా రాశాను ఎగ్జామ్స్ మొత్తము, అన్నీ బాగా రాశాను. నేను నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఎంపీసీ తీసుకోవాలనుకుంటున్నాను. కలిగిన అంతే.
లోపల సౌకర్యాలు బాగానే ఉన్నాయమ్మా సెంటర్లో?
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
వాటర్ కానీ?
అన్నీ బాగున్నాయి సార్.
నా పేరు ప్రణతి. నేను 10th class చదువుతున్నాను శ్రీ సాయి బాలాజీ హై స్కూల్లో. నా సెంటర్ వచ్చేసి ఓం సాయి వికాస్. నేను ఈరోజే సోషల్ ఎగ్జామ్ రాశాను. చాలా బాగా రాశాను. మా స్కూల్ వాళ్ళు నేర్పించిన వాటిల్లో నుంచే వచ్చాయి. పేపర్ చాలా ఈజీగా వచ్చింది. నేను బైపీసీ తీసుకుందాం అనుకుంటున్నాను. నీట్కి ప్రిపేర్ అయ్యి ఇంకా చాలా నేర్చుకుందాం అనుకుంటున్నాను. చాలా ఎగ్జామ్స్ రాసి మంచిగా చదువుకుందాం అనుకుంటున్నాను.
సమ్మర్లో.